హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూసారు కదా, ఈరోజు స్టిచ్చింగ్ చూపిస్తానండి. స్టిచ్చింగ్లో కూడా మీరు చిన్న చిన్న పొరపాట్లు చేశారంటే మాత్రం బ్లౌజ్ అనేది ముడతల కింద వస్తుంది. అదేవిధంగా ఫిట్టింగ్ కూడా రాదు. ఫిట్టింగ్ బాగా రావాలంటే కటింగ్ ఎంత బాగా చేసామో స్టిచ్చింగ్ కూడా అంతే బాగుండాలి. సో కాబట్టి నేను ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తాను నా స్టైల్లో. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే ఫస్ట్ షేప్ బెల్ట్ అనేది రెడీ చేసి పెట్టుకుంటున్నాను. షేప్ అనేది బాగా నిలబడాలి అంటే ఖచ్చితంగా మీరు 2 లేయర్స్ ఉన్న ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ 2 లేయర్స్ని తీసుకోవాలి. అడుగు భాగంలో నేను ఒరిజినల్ క్లాత్ పెట్టాను. పైన 2 లేయర్స్ ఉన్న ఈ షేప్ బెల్ట్ అనేది ఇలా పెట్టి స్ట్రైట్గా స్టిచ్ వేసానండి. ఏ షేప్ అయితే నాకు ఉక్స్ పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను. తర్వాత మళ్ళీ ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా దరసరిగా వేసుకుంటాం వల్ల షేప్ అనేది బాగా నిలబడుతుందండి, కిందకి జారకుండా స్టిఫ్గా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేయండి. చూసారు కదా ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇక్కడ కూడా అంతే. ఆ తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా చూడండి, 2 లేయర్స్, ఆ తర్వాత వచ్చేసి ఒరిజినల్. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఆ తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకొక టాప్ స్టిచ్ వేసేయండి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలాగా ఇలా ఇంకో కుట్టు కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. సో ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది కదా, చూడండి ఎలాగైతే రెడీ చేశానో ఇలా ఉండాలన్నమాట కరెక్ట్గా, ఓకేనా. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ డాట్స్ మనం కటింగ్లో చూపించాను కదా, డాట్స్ అనేవి ఖచ్చితంగా స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా రావాలండి కుట్టు అనేది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి వైపున్న డాట్ 2.25 వేసుకోవాలి, ఎందుకంటే చిన్న సైజు కదా అందుకుని 2.5 వేసుకున్నాం అనుకోండి మరీ బాగా దగ్గరగా అయిపోయి షార్ప్గా అస్సలు బాగోదు, సింగిల్ పళ్ళు వేసుకుంటే అస్సలు బాగోదు. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, అంటే ఇది ఇటు సైడ్ చంక వైపుకి, చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలండి. ఇలాగా షోల్డర్కి తిన్నగా రావాలి కుట్టు అనేది, రాలేదు అంటే మీరు కటింగ్లో ఏదో పొరపాటు చేసినట్టే. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత చంక దగ్గర ఉన్న డాటు. చాలామంది అంటున్నారు ఆర్మ్ లూజ్ తోటి బ్లౌజ్ కట్ చేసి చెస్ట్ దగ్గర అంటే చంక దగ్గర పట్టేసినట్టు ఉంది అని. మీరు స్టిచ్చింగ్లో చేసిన పొరపాటు వల్ల అలాగ అవుతుందండి, ఇంకా అంతకుమించి ఏమీ లేదు. చాలా బాగా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు దేని దానికి షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని ఎక్కడా సాగదీయకుండా ఇలాగా ఫ్రంట్ పార్ట్ డాట్ వచ్చేసి పాదం వైపుకు ఫోల్డ్ చేసుకుంటూ ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
తర్వాత ఇలాగ ఓపెన్ చేసేసుకుని మళ్ళీ డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి ఇలాగా. ఓకేనా? అప్పుడు మనకి ఖర్చు అనేది బయటకు రాదు, చాలా ఈజీగా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా చూస్తున్నారు కదా, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కొంచెం తక్కువ వచ్చింది కదా, పర్లేదండి, మనకి సైడ్ జాయింట్కి ఖర్చు ఎక్కువే తీసుకున్నాను, అందుకని దాంట్లోకి వెళ్ళిపోతుందిలే. చూసారా ఎంత ఈక్వల్గా వచ్చేసిందో, అలా ఈక్వల్గా రావాలన్నమాట. రెండోది కూడా అంతే సేమ్. ఈసారి అడుగు భాగంలో పెట్టుకుంటాం మనము, ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి, మనం చూసుకోవాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన మెథడ్లో కనుక షేప్ బెల్ట్ రెడీ చేసుకుంటే మీకు ఉల్టా సీదా పడకుండా ఉంటుంది. సో ఇలాగా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఇలాగ ఓపెన్ చేసేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి, సరిపోతుంది. ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి స్టార్టింగ్లో, ఎక్కడికక్కడ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు కదా ఎలాగైతే ఫోల్డింగ్ చేస్తున్నానో అలాగా. తర్వాత ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజు మీకు హుక్స్ పట్టి కాజా పట్టి ఎటువైపు ఉందో చూసుకోండి. నాకు ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి ఉందండి. యాక్చువల్గా అయితే ఈ క్లాత్ అనేది దలసరిగా ఉందన్నమాట, నాకు ఒరిజినల్ క్లాత్ అనేది. అందుకు నేను ఏం చేస్తున్నానంటే దీనికి లైనింగ్ జాయిన్ చేయట్లేదు, 3 ఇంచులు వెడల్పుతోటి ఇలాగ తీసేసుకుంటున్నాను, సరిపోతుంది. అడుగు భాగంలో పెట్టుకుని స్టార్టింగ్లో ఫోల్డింగ్ ఇచ్చేసుకుని ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. తర్వాత వచ్చేసి ఇలాగ ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి. రఫ్ ఇచ్చేసేయండి స్టార్టింగ్లో, అంతే. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత మళ్ళీ ఇటువైపుకి ఇలాగ యూటర్న్ టైప్లో తీసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. అప్పుడు గట్టిగా ఉంటుంది కాజా పట్టి అనేది. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేయండి. తర్వాత చూసుకోండి ఒకసారి, ఒకదాని మీద ఒకటి పెట్టుకుని కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి, కొంచెం కూడా ఏమీ డిఫరెంట్ రాలేదు. సో తర్వాత వచ్చేసి నేనైతే లైనింగ్ క్లాత్ని 1.5 ఇంచుతో తీసేసుకుంటున్నాను ఉక్స్ పట్టి కోసం అన్నమాట. ఒరిజినల్ క్లాత్ని తీసుకోకూడదు, లైనింగ్ క్లాత్నే 1.5 ఇంచుతో తీసుకోవాలి. కాజా పట్టి కోసం అయితే 3 ఇంచులు తీసుకోవాలి. స్టార్టింగ్లో ఇలాగా చిన్న ఫోల్డ్ ఇచ్చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలాగ క్లోజ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ ఇలా ఫోల్డింగ్ చేసేయండి. తర్వాత మొత్తం కూడా ఈ 1.5 ఇంచు మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసామంటే లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఒకదాని మీద ఒకటి పెట్టుకుని కరెక్ట్గా వచ్చిందో లేదో, కరెక్ట్గానే వచ్చేస్తుందండి, పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది అనమాట, ఏమాత్రం కూడా చేంజెస్ ఉండవు. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ డాట్ మాత్రం ఇలాగా స్ట్రేట్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి, కింద నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి. తర్వాత వచ్చేసి రెండోది ఇలా కూడా స్ట్రైట్గా. ఇప్పుడు చూడండి, ఇలాగే ఈక్వల్గా పెట్టేసుకుని కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు పట్టీని అతికేసుకోవాలండి. నేను చెప్తాను కదా కటింగ్లో కూర ఉన్న తీసుకోవాలి పట్టి అని. సో దీన్ని 1.25 ఇంచు తీసేసుకుని 2 పీసెస్ ఉంటే జాయిన్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకుని ఇక్కడ చూడండి ఎలాగా జాయిన్ చేస్తానో. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలండి, అప్పుడే మనకి పైకి ఎత్తినట్టు రాకుండా స్టిఫ్గా నిలబడి ఉంటుంది అనమాట. ఇలాగా ఇక్కడ కూడా ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఒకటి. ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకున్నామంటే మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న ఈ పట్టి అనేది బయటకు రాకుండా ఉంటుందన్నమాట. అయిపోయింది కదా. ఇప్పుడు సగాన్ని ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, చూసుకోండి ఎంత వచ్చింది ఏంటి నడుము లూజ్ అనేది. ఒకసారి 4 భాగాలు చేసేసుకోండి. 4 భాగాలు చేసుకుని ఒక భాగం అనేది ఇక్కడ మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలాగా మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉందో లేదో తెలియదు నడుము లూజ్ అనుకుంటే మీరు మొత్తం 4 భాగాలు చేసుకుని నడుము లూజ్ ఎంత ఉందో దాంట్లో 4 భాగాలకి మార్కింగ్ వేసుకోవాలి. నేనైతే 6.7కి మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ కూడా అంతే 6.7. అదే నడుము లూజ్ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, బాగా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే నడుము అనేది ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఎక్కువ ఇచ్చుకోవాలి, బ్యాక్ పార్ట్లో తక్కువ ఇచ్చుకోవాలి, అంతే, ఇంకేం లేదు. సో ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. ఇలాగా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. నెక్ వైపు నుంచి స్లోప్ ఇస్తూ షోల్డర్లో కలిపేసుకుంటే భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేయండి ఇలాగా. తర్వాత షోల్డర్ వైపుకి కొంచెం లైట్గా స్లోప్ ఇవ్వాలి, అంతే. చూసారా? తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్కి వీలైతే పైపింగ్ వేయమన్నారు, పైపింగ్ వేస్తాను. అంతకంటే ముందు నేనైతే హ్యాండ్స్ని కూడా రెడీ చేసి పెట్టేసుకుంటాను. సగాన్ని కట్ చేసేయండి ఇలాగా కరెక్ట్గా. అయితే మిడిల్కి వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోండి ఇక్కడ, ఎందుకంటే డిజైన్ అనేది అటు ఇటు పోకూడదు అనమాట. ఇక్కడ కూడా మిడిల్కి వేసేసుకుని మనం కరెక్ట్గా ఇలా వచ్చేటట్టు చూసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూడండి, పూసలున్నాయి ఇరుగుతుంది అనిపించుకుంటే మాత్రం మీరేం చేయాలంటే సింగిల్ పాదం పెట్టుకోవాలి. ఓకేనా? సింగిల్ పాదం పెట్టుకున్నారంటే సరిపోతుంది. తర్వాత ఇలా టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే బాగుంటుంది. లోపల ఉన్న లైనింగ్ క్లాత్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి.
ఈ మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే వేస్తున్నా అలాగా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఇక్కడ కూడా ఉంటాయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాం. ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి ఇక్కడ. సో నాకైతే ఈ సైడ్ కొంచెం తక్కువ వచ్చింది కదా, ఆ లోటు రాకుండా చిన్న క్లాత్ని జాయిన్ చేసేస్తాను. ఎందుకంటే మళ్ళీ మనకి సైడ్ జాయిన్ చేసినప్పుడు కొంచెం నీట్గా కనిపిస్తుంది. ఇది సేమ్ కలర్ అయితే బాగుంటుందని చెప్పేసి ఈ క్లాత్ కట్ చేసి జాయిన్ చేస్తున్నాను చూడండి. సో ఇప్పుడు అయిపోయింది కదా, ఇక్కడ ఈక్వల్గా రావాలి. సో రెండో హ్యాండ్ కూడా ఇదే విధంగా రెడీ చేసుకోండి. ఇక్కడ మిడిల్లో మార్కింగ్ వేసేసుకుని కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు ఇలా సమానంగా చూసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఇలాగా వేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా మిడిల్లోకి మార్కింగ్ వేసేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. సింగిల్ పాదం ఉండాలండి, మీకు పూసలు ఇరిగిపోతాయి అనుకుంటే, లేదు పర్లేదు అనుకుంటే నార్మల్ పాదమైనా పర్లేదు. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ లైట్గా, అంటే గోరుతో గీక్కుంటే సరిపోతుంది. సో తర్వాత వచ్చేసి లైనింగ్ మొత్తం జాయిన్ చేసుకుందాం. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఏమైనా సైడ్కి పడితే దాన్ని కూడా జాయిన్ చేసుకుందాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువగా జాయిన్ చేసుకోవాలి నీట్గా. కొంచెము మీరు రఫ్ ఇసుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. సో ఇప్పుడు హ్యాండ్స్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పైపింగ్ వేసేద్దామండి. పైపింగ్ కోసము నేను క్రాస్ కొన్న క్లాత్ని కట్ చేసేసుకుని 1.5 ఇంచు తోటి అన్ని పీసెస్ కూడా జాయిన్ చేసేసుకున్నాను. వన్ సైడ్ ఫోల్డింగ్ ఇచ్చి స్టిచ్ చేసుకున్నానండి. స్టిచ్ వేసుకున్న తర్వాత ఫోల్డింగ్ అయిన తర్వాత 1 ఇంచ్ వరకు ఉంచుకుని క్లాత్ని మిగతా క్లాత్ని కట్ చేసాను. కట్ చేసుకున్న తర్వాత ఇలా రెడీ అవుతుంది. మన చేతి వాళ్ళని బట్టి ఇటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఇటు నుంచి స్టార్ట్ చేసుకున్నాను, అంటే కాజా పట్టి వైపు నుంచి స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, ఎక్కడా సాగదీయకుండా నీట్గా ఇలాగా చూడండి, ఇలాగా ఎక్కడా సాగదీయద్దండి. బ్లౌజ్ మొత్తం కూడా మీ దగ్గరే ఉండేటట్టు చూసుకోవాలి. మిషన్ మీద కింద పడకుండా, కింద పడినా కూడా పైకి తీసేసుకోండి ఇలాగా.
తర్వాత వచ్చేసి అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. టక్స్ ఇచ్చిన తర్వాత 12వ నెంబర్ థ్రెడ్ మాత్రమే తీసుకోవాలి. ఆ థ్రెడ్ తీసుకుంటేనే మనకి నార్మల్ పాదంతో పైపింగ్ వస్తుంది, లేదంటే మనకి థ్రెడ్ మీద పడిపోతూ ఉంటుంది కుట్టు అనేది. కాబట్టి మీరు సన్నగున్న థ్రెడ్ మాత్రమే తీసుకోండి. సన్నగున్న థ్రెడ్ తీసుకుంటేనే మీకు కరెక్ట్గా వచ్చేస్తుందండి, లేకపోతే ఇంకో ఇలాగా మీకు నీట్గా రాదనమాట. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా ఇంపార్టెంట్ ఈ ఫోల్డింగ్ అనేది. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ చూడండి, ఎగసున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. థ్రెడ్ని ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ రెండో సైడ్ మీరు హెమ్మింగ్ చేసుకున్నా పర్లేదు, లేదంటే ఇప్పుడు నేను కుట్టు వేస్తున్నాను కదా అలా కుట్టేసినా కూడా పర్లేదు. ఎలా కుట్టినా కూడా మీకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. అయితే ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందండి ఊడకుండానే. అదే మీరు హెమ్మింగ్ చేసుకున్నారనుకోండి కొంచెం తక్కువ ఉంటుందన్నమాట, క్వాలిటీ అనేది తక్కువ ఉంటుంది. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, అంతే. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది కదా. హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. ఇక్కడ స్కిప్ చేయకండి వీడియోని, మెయిన్ ఇక్కడే ఇంపార్టెంట్. చాలామంది చంక దగ్గర పట్టేస్తున్నట్టుంది అంటున్నారు కదా, మీరు చేసే మిస్టేక్ ఏంటో ఇక్కడ చెప్తాను నేను. ఇప్పుడు మీరు ఫ్రంట్ బ్యాక్ ఎటుందో చూసుకోండి ఫస్ట్ హ్యాండ్కి. ఫస్ట్ అయితే షోల్డర్స్ ఈక్వల్గా ఉండాలి, లేకపోతే భుజాలు ఒకవైపు పట్టినట్టుంటాయి, ఇంకోవైపు జారిపోయినట్టు ఉంటాయి అనమాట. సో ఇప్పుడు చూడండి, ఫ్రంట్ అయితే ఇటు వచ్చింది కదా, నాకు ఫ్రంట్ మార్కింగ్ కూడా ఇదే ఉంది. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసాను, సాగదీయకుండా రెండింటిని సమానంగా ఇలాగ బ్యాలెన్స్ చేసుకుంటూ పాదం ఇంచుతోటి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే.
ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళటమే. అయిపోయిందండి. రెండో సైడ్ కూడా చూపించేస్తాను. వీడియో స్కిప్ చేయకండి, మెయిన్ ఇదే ఇంపార్టెంట్. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ ఇలా వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే. అంతేనండి. ఇప్పుడు వచ్చేసి మనకి అసలైన సైడ్ జాయింట్ ఇక్కడ బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. నాకైతే 2 గీతలు తక్కువ 5 వచ్చింది. మార్కింగ్ వేసేసాను. ఇక్కడ నాకు పూసలు ఉన్నాయి, నేను స్లోగా స్టిచ్ వేసుకుంటూ వెళ్తాను. ఇక్కడ అన్నీ కూడా పూసలు ఉన్నాయండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి నాకు కరెక్ట్గా వచ్చేసిందండి 7.5కి. మరి నేను 7.5కి చెప్పాను మీకు, కరెక్ట్గా వచ్చేసింది అనమాట. కరెక్ట్గా పెట్టుకుని స్టిచ్ వేసుకోవాలండి. మన మార్కింగ్ ఉంది కదా అని మార్కింగ్ ప్రకారం వెళ్ళకూడదు అనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం షోల్డర్ దగ్గర మనం కటింగ్ చేసినప్పుడు ఖర్చు పెట్టుకుంటాం కదా, ఆ ఖర్చు కన్నా తక్కువ పెట్టుకోవచ్చు, లేకపోతే ఎక్కువైనా వెళ్ళొచ్చు. పొరపాటు అనేది జరుగుతూ ఉంటుంది. కరెక్ట్గా మనం ఎంతైతే ఖర్చు పెట్టుకుంటున్నామో కటింగ్లు స్టిచ్చింగ్లు కూడా అంతే పెట్టుకుంటామని గ్యారంటీ ఉండదన్నమాట. అందుకని మీరు అది కాకుండా కుట్టేటప్పుడు కేవలం ఆది బ్లౌజ్ ప్రకారం కుట్టుకుంటేనే మీకు ఫిట్టింగ్ బాగా వస్తుంది. అందుకని ఇక్కడ ఫిట్టింగ్ రావడానికి మెయిన్ కారణం అదేనండి. ఇలా పట్టేసుకుని ఇక్కడ కరెక్ట్గా నడుము లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా పట్టేసుకుంటే ఇలాగా వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే. అలా 3 స్టిచ్లు వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇక్కడ నాకు పూసలు ఉన్నాయి, కొంచెం స్లోగా వేసుకుంటాను, లేదా సూది ఇరిగిపోతుంది. దీనికోసం ఎంత అమౌంట్ తీసుకుంటున్నారంటే మాత్రం దీనికి ప్రజెంట్ అయితే ఇది వేసుకుని చూపిస్తానని చెప్పాను కాబట్టి అమౌంట్ అయితే ఇవ్వనని చెప్పారండి. సో మీకోసం అయితే సాక్రిఫైస్ చేశాను. అంటే మీకు ఫిట్టింగ్ ఎలా ఉందో తెలియాలి కదా. ఇప్పుడు నా సైజు బ్లౌజ్ వచ్చిందనుకోండి, వాళ్ళు వేసుకుని చూపించమంటే చెప్పట్లేదు, అందుకు నేను పర్మిషన్ తీసుకుంటే మాత్రం ఫ్రీ ఛార్జెస్ అనమాట. మామూలుగా అయితే దీనికి ఒక 200 అయితే ఛార్జ్ చేస్తాను. ఎక్స్ట్రా పైపింగ్ కోసం 20 రూపీస్, 220 రూపీస్ టోటల్గా. ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే.
ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. నేను చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో సైడ్ జాయింట్. సో మళ్ళీ చెప్తున్నాను, సైడ్ జాయింట్ చేసేటప్పుడు మన మార్కింగ్ ప్రకారం వెళ్ళకుండా మన ఆది బ్లౌజు ఎలా ఉందో దాని ప్రకారం వెళ్తేనే మీకు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఎందుకు అలా అంటే మనం కట్ చేసేటప్పుడు ఖర్చు అనేది ఒక పావు ఇంచు పెట్టుకుంటాం, కానీ కుట్టేటప్పుడు షోల్డర్ దగ్గర కొంచెం ఎక్కువ పట్టుకోవచ్చు, కొంచెం తక్కువ పట్టుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు, ఎలాగైనా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. కానీ మార్కింగ్ ప్రకారం వెళ్ళామనుకోండి ఒక్కొక్కసారి కరెక్ట్గా కలుస్తాయి, ఎందుకంటే మనం ఎంత ఖర్చు తీసుకున్నామో అంతే స్టిచ్చింగ్ చేసాం కాబట్టి కరెక్ట్గా కలుస్తాయి. ఒక్కొక్కసారి కరెక్ట్గా కలవు, ఎందుకు ఆల్రెడీ మనం కటింగ్లో అంతా కరెక్ట్గానే పెట్టినా కూడా మనం స్టిచ్ చేసేటప్పుడు మళ్ళీ చూసుకోవాలన్నమాట సైడ్ జాయింట్ అనేది. సో ఇలా చూసుకుంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.